నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో రైతులకు శుభవార్త. అనుమసముద్రంపేట మండలంలోని హసనాపురం గ్రామంలో గౌరవ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి రైతులకు ప్రభుత్వ రాజముద్రతో కూడిన నూతన పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేశారు. హసనాపురంలో మాట్లాడిన మంత్రి ఆనం గత ప్రభుత్వం ఇచ్చినవి దొంగ నోట్ల లాంటి పాసు పుస్తకాలు అని తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వ రాజముద్ర లేకుండా భద్రత లేని పుస్తకాలను పంపిణీ చేశారని తెలిపారు. ఇప్పుడు తమ ప్రభుత్వం ప్రభుత్వ రాజముద్ర, క్యూఆర్ కోడ్, సురక్షితమైన హక్కుల నమోదుతో కూడిన పాసు పుస్తకాలను రైతులకు అందిస్తున్నామని చెప్పారు. రైతుల భూములకు పూర్తి హక్కు కల్పించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని మంత్రి స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో జగన్ ఫోటోలతో ముద్రించిన పాసు పుస్తకాల కోసం ముప్పై ఐదు కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని మంత్రి ఆనం తీవ్రంగా మండిపడ్డారు. శనివారం ఒక్క ఆత్మకూరు నియోజకవర్గంలోనే నూట యాభై రెండు నూతన పట్టాదారు పాసు పుస్తకాలను రైతులకు పంపిణీ చేయడం జరిగింది.
ఈ పుస్తకం వద్దా కావాలా? మీరు అన్ని పుస్తకాలు మీ పాత డూప్లికేట్ పాస్ పుస్తకాలు చెల్లనివి మీ దగ్గర ఉండాలి.
గారు ఆ ఛాలెంజ్ వాళ్ళు స్వీకరించినా ఓకే, స్వీకరించకపోయినా ఈ నియోజక నియోజకవర్గంలో మొట్టమొదటి మన ఏఎస్పేట మండలం.
ట్యాగ్ లేదు దీంట్లో. అంటే ఇది ఒక దొంగ నోటుతో సమానమైనటువంటి రైతుల్ని మోసం చేసిన పాస్ పుస్తకం. ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసి ఆరు వందల యాభై కోట్ల రూపాయలు రాళ్ల మీద దారపోశారు. ముప్పై ఐదు లక్షల పాస్ పుస్తకాలు తయారు చేయడానికి ముప్పై ఐదు కోట్లు తగలబెట్టారు.